Hi friends, welcome to our channel Telugu Muchata. ఈ ఫోటోలో కనిపిస్తున్న నటి ఎవరో గుర్తుపట్టారా? దాదాపుగా 1000కి పైగా సినిమాల్లో నటించి తెలుగు ప్రేక్షకులను ఎంతగానో ఆకట్టుకున్నారు. వందలాది పాత్రలకు ప్రాణం పోసింది. కెరియర్ మొదట్లో కథానాయికగా నటించారు. ఇక ఆ తర్వాత అమ్మ, అత్త, బామ్మ ఇలా ఎన్నో పాత్రలు పోషించి తనదైన నటనతో ఆకట్టుకున్నారు. ఇందుకే ఆమె మరెవరో కాదు, ఒకప్పటి సీనియర్ నటి నిర్మలమ్మ గారు. వైవిధ్యమైన పాత్రలలో అద్భుతమైన నటనతో చెరగని ముద్ర వేశారు. భారతదేశంలోని అత్యుత్తమ నటీమణులలో ఒకరుగా ఆమె గుర్తింపు పొందారు. తెలుగు, తమిళం, హిందీ, మలయాళం, కన్నడ వంటి భాషలలో నటించారు. చివరి శ్వాస వరకు కూడా సినిమాల్లో నటిస్తూనే ఉన్నారు. కెరియర్ మంచి ఫామ్ లో ఉండగానే ప్రొడక్షన్ మేనేజర్ ను వివాహం చేసుకున్నారు నిర్మలమ్మ గారు. కానీ ఈ దంపతులకు పిల్లలు జన్మించలేదు. దీంతో ఆమె కవిత అనే అమ్మాయిని దత్తత తీసుకున్నారు. ఆమెకు ఒక కొడుకు జన్మించారు. అతడి పేరు విజయ్ మదాల. అప్పట్లో సంధ్యారాగం అనే సినిమాలో కీలక పాత్రలో పోషించారు. విజయ్ మాదాల అమెరికాలో పుట్టి పెరగడంతో అక్కడే సెటిల్ అయిపోయారు. ప్రస్తుతం కొన్ని బ్యూటిఫుల్ ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. మరి ఆ క్యూట్ అండ్ బ్యూటిఫుల్ పిక్స్ మీరు ఓ లుక్ వేసేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.